ఆదికాండం 27వ అధ్యాయం బైబిల్లో నుంచి మనం చూసినట్లయితే ఈ వాక్యం ద్వారా దేవుడు తన ప్రజల్ని ఎలా కలుసుకోవాలనుకుంటున్నాడనే విషయాన్ని స్పష్టంగా మనం చూడగలుగుతాం. ఈరోజు ఎంతోమంది ప్రజలు దేవుని హృదయాన్ని కలుసుకోవాలనుకుంటున్నారు, దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకోవాలనుకుంటున్నారు. కానీ చివరికి వారు జీవించే ఆత్మీయ జీవితం ఎంతో కష్టంగానూ ప్రయాసంతోనూ నింపబడి ఉంటుంది. చివరికి ఇలాంటి వారు ఎలాంటి ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నారు. కారణం ఏంటో తెలుసా? దేవుడు మీ పట్ల కలిగి ఉన్న హృదయాన్ని మీరు స్పష్టంగా తెలుసుకోలేకపోతున్నారు కాబట్టి. ఈరోజు బైబిల్లో మనం చూసినట్లయితే వాక్యం చాలా స్పష్టంగా చెప్తున్న విషయం, మీ ఆలోచనలు నా ఆలోచనలు వంటివి కాదు. ఈరోజు దేవుని యొక్క స్పష్టమైన హృదయాన్ని తెలుసుకోకుండా ప్రజలు ఆత్మీయ జీవితాన్ని జీవించడానికి ప్రయత్నిస్తున్నారు కాబట్టి చివరికి వాళ్ళు దేవుడు ఎలాంటి ఆశీర్వాదాన్ని ఇవ్వాలనుకుంటున్నాడో ఆ ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నారు. చివరిగా వాళ్ళ హృదయంలో మిగిలిపోతుంది ఏంటంటే, దేవుడు నన్ను ఆశీర్వదించట్లేదు, దేవుడు నన్ను ఎంతగా ద్వేషిస్తున్నాడు. ఈ విధంగా ప్రజల హృదయాలు చివరికి దేవుని వాక్యం ముందు ముగించబడుతున్నాయి. ఈరోజు మీరందరూ ఆలోచించాలి. ఎప్పుడైతే ఇస్సాకు తన పెద్ద కుమారుణ్ణి పిలిచి, నేను నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాను కాబట్టి ఏశావు నువ్వు వేటాడి నా కోసం మాంసాన్ని తీసుకొచ్చి మంచి ఆహారాన్ని సిద్ధపాటు చేసి నా దగ్గరికి తీసుకురా, దాన్ని తిని నేను నిన్ను ఆశీర్వదిస్తాను. మీరందరూ గమనించండి, ఏశావు ఆశీర్వాదం పొందుకోవాలంటే తండ్రి చెప్పిన మాటను వినాలి. తండ్రి ఏదైతే కోరుకుంటున్నాడో దాన్ని జరిగించినట్లయితే ఏశావు ఆశీర్వాదాన్ని పొందుకోగలుగుతాడు. ఇంకొక పక్క యాకోబుని చూసినట్లయితే యాకోబు ఏశావు లాంటి వాడు కాదు. తన ఇంట్లోనే తల్లి చుట్టూ తిరుగుతూ వంటగదిలోనే ఉంటూ తన జీవితాన్ని తన ఇంట్లోనే తల్లి చుట్టూ మాత్రమే గడుపుతున్న వ్యక్తి. తను ఏమీ చేయలేనివాడు. కానీ చివరిగా చూసినట్లయితే ఏమీ చేయలేని వ్యక్తి ఆశీర్వాదాన్ని పొందుకుంటున్నాడు. ఈరోజు చాలామంది వాక్యం దగ్గరికి వచ్చినప్పుడు చాలా తప్పుగా అర్థం చేసుకునే విషయం ఏంటంటే, యాకోబు మోసం చేసి ఏశావు యొక్క ఆశీర్వాదాన్ని తీసుకున్నాడని. మీరు ఆలోచించండి, యాకోబు ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతే ఈరోజు మనలాంటి వాళ్ళు కూడా ఆశీర్వాదాన్ని పొందుకోలేరు. కారణం ఏంటో తెలుసా? యాకోబు ఎవరికి సాదృశ్యంగా ఉన్నాడంటే ఏమీ చేయలేని మనలాంటి ప్రజలకు సాదృశ్యంగా ఉన్నాడు. ఏశావు ఎవరికి సాదృశ్యంగా ఉన్నాడంటే తన సొంత నీతి మీద దేవుని యొక్క కృపను పొందుకోవాల్సిన వ్యక్తిగా ఉన్నాడు. ఈరోజు బైబిల్లో ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మనం చదివినట్లయితే దేవుని కృపని ఎలాంటి వ్యక్తులు పొందుకోగలుగుతున్నారంటే ఏమీ చేయలేని వ్యక్తులు మాత్రమే పొందుకోగలుగుతున్నారు. మీరు కొత్త నిబంధనలో చూసినట్లయితే పుట్టుగుడ్డు వ్యక్తి ఏమీ చేయలేనివాడు కాబట్టి యేసయ్య కృపని కలుసుకోగలుగుతున్నాడు. 38 సంవత్సరాల నుంచి వ్యాధి కలిగిన వ్యక్తి యేసయ్య స్వరాన్ని వినగలుగుతున్నాడు. 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీ యేసయ్య వస్త్రపు చెంగును ముట్టుకుని స్వస్థత పొందుకోగలుగుతుంది. ఇలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ జీవితంలో ఏమీ చేయలేని వాళ్ళు.
కారణం, కేవలం దేవుడు ఇలాంటి వారికి మాత్రమే ఆయన కనికరాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. ఆదికాండం 25వ అధ్యాయం 23వ వచనంలో చూసినట్లయితే రిబ్కాకి దేవుని యొక్క చిత్తం స్పష్టంగా తెలుసు. రిబ్కాతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీ గర్భంలో రెండు జనాంగాలు ఉన్నాయి, రెండు జనపదాలు ఉన్నాయి, పెద్దవాడు చిన్నవాడికి దాసుడవుతాడు. మలాకీ గ్రంథం 1వ అధ్యాయంలో కూడా మనం చూడొచ్చు, దేవుడు యాకోబుని ప్రేమించాడు, ఏశావుని ద్వేషించాడు. దేవుడికి ఒకరంటే ఇష్టం, ఒకరంటే ఇష్టం లేదని కాదండి. దేవుని యొక్క హృదయం తన ప్రజల పట్ల చాలా స్పష్టంగా ఉంది. ఎవరైతే దేవుని కృప కోసం వెతుకుతారో వాళ్ళు మాత్రమే దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకోగలుగుతారు. ఏశావు లాంటి వ్యక్తులు ఎందుకు ఆశీర్వాదాన్ని పొందుకోలేరంటే, ఇలాంటి వారు ప్రతిసారి కూడా దేవుడిచ్చే కృప కంటే వారి సొంత పనులు ప్రాముఖ్యమైనవి. ఇక్కడ యాకోబు మోసం చేశాడు కాబట్టి ఏశావు ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నాడని కాదు. యాకోబు ఆశీర్వాదం పొందుకోవడం దేవుని చిత్తం. ఈరోజు మన జీవితంలో కూడా దేవుని యొక్క ప్రణాళిక చాలా స్పష్టంగా ఉంది. అదేంటంటే, మనం ఏమీ చేయలేని వ్యక్తులుగా ఉన్నట్లయితేనే మనం దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకోగలుగుతాం. ఎప్పుడైతే యాకోబు తన తల్లి స్వరాన్ని వింటా ఉన్నాడో, తల్లి యాకోబుతో చెప్తా ఉంది, మీ అన్నయ్యని తండ్రి ఈ విధంగా ఆశీర్వదించాలనుకుంటున్నాడు, కాబట్టి మీ అన్నయ్య రావడానికంటే ముందే నువ్వు మందలోకి వెళ్ళి ఒక మేకపిల్లని తీసుకురా, నేను నీకోసం ఆహారాన్ని సిద్ధపాటు చేస్తా. ఆహారాన్ని నువ్వు నీ తండ్రి దగ్గర తీసుకెళ్ళినట్లయితే నేను నిన్ను ఆశీర్వదిస్తాడు నీ తండ్రి. యాకోబుకు ఒక సందేహం వస్తుంది, ఇప్పుడు నా తండ్రి దగ్గరికి నేను ఆహారం తీసుకుని వెళ్తాను, బాగానే ఉంటుంది, కానీ నా అన్న రోమాలు కలిగిన వ్యక్తి, నేనేమో నున్నని వాడని. నా తండ్రి నన్ను ముట్టుకుంటే నా తండ్రికి తెలీదా నేను ఎవరినో? నా తండ్రి ముందు నేను మాట్లాడుతున్నప్పుడు నా తండ్రికి తెలీదా నేను ఎలాంటి వాడినో? అమ్మా, నువ్వు చెప్పిన మాట నేను విన్నట్లయితే ఖచ్చితంగా శాపాన్ని పొందుకుంటా. కానీ రిబ్కా యాకోబుతో ఏమని చెప్తుందంటే, శాపం ఒకవేళ వచ్చినట్లయితే అది నా మీదకి రాని, నువ్వు మాత్రం నేను చెప్పిందే చేయి. ఎప్పుడైతే యాకోబు తన తల్లి స్వరాన్ని విని తన తల్లి చెప్పింది చేస్తూ ఉన్నాడో, యాకోబు చివరికి ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఈరోజు మీరు అందరూ జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ రిబ్కా ఎవరికి సాదృశ్యంగా ఉందంటే యేసుక్రీస్తు ప్రభువుకు సాదృశ్యంగా ఉంది. ఈరోజు యేసయ్య మన పాపాలన్నీ కడుగుతున్నాడు. యేసయ్య మనల్ని నీతిమంతులుగా చేస్తున్నాడు. ఎవరైతే యేసయ్య స్వరాన్ని విని యేసయ్య చెప్పే మాటను అంగీకరిస్తారో వీరు మాత్రమే ఆశీర్వాదాన్ని పొందుకోగలుగుతారు. అవును, మన హృదయంలో చూసినప్పుడు మనం పాపులుగా కనబడుతున్నాం. మన హృదయంలో మనం చూసినప్పుడు అనేకమైన తప్పులు చేసే వ్యక్తులుగా కనబడుతున్నాం. కానీ రిబ్కా చెప్తున్న మాట ఏంటంటే, ఆ శాపం నా మీదకి రాని. యేసయ్య చెప్తున్న మాట ఏంటంటే, నేను మీ పాపాలన్నీ కూడా కలువరి శిలువలో నా రక్తాన్ని చిందించి నేను కడిగేశాను. ఈరోజు ఎంతోమంది ప్రజలకి తెలియని విషయం ఏంటంటే, యేసయ్య మన పాపాలను ఎలా కడిగాడు. ఈరోజు చాలామంది అనుకుంటా ఉన్నారు, నేను ప్రార్థన చేస్తే, నేను కన్నీరు కారిస్తే నా పాపాలు కడిగివేయబడతాయేమో. మన కష్టం ద్వారా, మన ప్రయాస ద్వారా మన పాపాలు కడగలిగినట్లయితే ఈరోజు మన కోసం యేసయ్య శిలువ మీద రక్తాన్ని కార్చవలసిన అవసరం లేదండి. ఒకవేళ యాకోబు తన సొంత ప్రయత్నం ద్వారా ఆశీర్వాదాన్ని పొందుకోగలిగినట్లయితే రిబ్కా యాకోబు కోసం ఆ వంటని సిద్ధపాటు చేసి ఇస్సాకు ముందుకు పంపించాల్సిన అవసరం లేదు. ఈరోజు వాక్యం ముందు దేవుని యొక్క హృదయాన్ని ప్రజలు స్పష్టంగా అర్థం చేసుకోలేకపోతున్నారు కాబట్టి ఎంతోమంది వారి సొంత ప్రయత్నాల ద్వారా దేవుని యొక్క కృపను పొందుకోవాలనుకుంటున్నారు. ఈరోజు దేవుని కృప మన ప్రయత్నాల ద్వారా మనం పొందుకునేది కాదు, కేవలం యేసును వెంబడించడం ద్వారా మాత్రమే మనం పొందుకోగలుగుతాం. యాకోబు ఎలాగైతే తల్లి స్వరాన్ని వెంబడించాడో అదేవిధంగా మనం దేవుని యొక్క స్వరాన్ని వెంబడించగలిగినట్లయితే, యేసు యొక్క మాటని మనం పొందుకోగలిగినట్లయితే దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని మనం పొందుకోగలుగుతాం. యాకోబు మోసగాడు వాస్తవమే, కానీ యాకోబు ఆశీర్వాదం పొందుకోవాలంటే కేవలం తల్లి స్వరాన్ని మాత్రమే వినాలి. ఈరోజు మన హృదయాల్లో కూడా దేవుని యొక్క వాక్యం ఎంతో స్పష్టంగా మాట్లాడుతున్న విషయం అదేంటంటే, ఈరోజు మీరు ఆశీర్వాదాన్ని పొందుకోవాలనుకున్నట్లయితే, దేవుడిచ్చే కృపను మీరు చూడాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా మీ హృదయాల్లో యేసే స్వరాన్ని మీరు వినడం నేర్చుకోవాలి. ఈరోజు బైబిల్లో దేవుని యొక్క హృదయం ఎంతో స్పష్టంగా రాయబడి ఉందండి. ఈ హృదయాన్ని మీరు వెతకగలుగుతున్నారా? ఈ హృదయాన్ని మీరు కలుసుకోగలుగుతున్నారా? ఈరోజు ఆ హృదయాన్ని మీరు కలుసుకోగలిగినట్లయితే యేసయ్య మీతో మాట్లాడేది ఎంతో స్పష్టంగా మీ హృదయాల్లో మీరు పొందుకోగలుగుతారు. ఈరోజు ఆశీర్వాదం అనేది మన ప్రయత్నాల ద్వారా వచ్చేది కాదు, మన ప్రవర్తన ద్వారా వచ్చేది కాదు. మనిషి ప్రవర్తన సరిచేసుకుని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకోవాలి అన్నట్లయితే బైబిల్ స్పష్టంగా చెప్తున్న విషయం ఏంటంటే, అందరూ అబద్ధికులే, ఎవ్వరూ కూడా నీతిమంతులు లేడు. ఈరోజు మన హృదయాల్లో దేవుని నీతి మన ప్రయత్నాల ద్వారా వచ్చినట్లయితే మన కోసం యేసయ్య పనిచేయవలసిన అవసరం లేదు. యాకోబు ఆశీర్వాదం రిబ్కా యొక్క స్వరం మీద ఆధారపడి ఉంది. ఈరోజు మీ ఆశీర్వాదం, నా ఆశీర్వాదం, మీ పాపాలు కడగబడడం, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి పాపాలు కడగబడడం ఎవరి మీద ఆధారపడి ఉందంటే యేసయ్య చేసే పని మీద ఆధారపడి ఉంది. ఈరోజు మీ సొంత ప్రయత్నాల ద్వారా, సొంత పనుల ద్వారా మీ పాపాలు కడగాలనుకున్నట్లయితే చనిపోయేంత వరకు కూడా మన ప్రయత్నాలు మనల్ని పరిపూర్ణులు చేయలేవు. ఒకవేళ మన హృదయాన్ని యాకోబు ఎలాగైతే తల్లి మాటను వినే వైపు నడిపించుకున్నాడో, మన హృదయాన్ని కూడా యేసయ్య యొక్క మాట వైపు నడిపించగలిగినట్లయితే, యేసయ్య ఇచ్చే వాగ్దానాన్ని మనం నమ్మగలిగినట్లయితే ఖచ్చితంగా యాకోబు పొందుకున్న ఆశీర్వాదాన్ని మనం కూడా పొందుకోగలుగుతాం.